నుండి తెలుగు రాష్ట్రాల్లో ఆలయాలకు భక్తులు పోటెత్తారు రాష్ట్రంలోని ప్రధాన ఆలయాలతో పాటు అన్ని ఆలయాల్లో భక్తుల సందడి కనిపిస్తోంది చాలా ఆలయాల్లో ఉదయం నాలుగు గంటల నుండే దర్శనం కోసం బారులు తీరారు కార్తీక దీపాలు వెలిగిస్తూ ప్రత్యేక పూజలు చేస్తున్నారు ఇటీవల ఏపీలోని ఓ ఆలయంలో తొక్కిసలాట జరగడంతో అధికారులు అప్రమత్తమయ్యారు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడటంతో పాటు అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా జాగ్రత్తలు పడుతున్నారు ఆలయ కమిటీలు నిర్వాహకులు సైతం అప్రమత్తమయ్యారు

దీపాల వరుస ఈ దీపాలు ఎందుకు పెడతారంటే మా బ్రాహ్మీ ముహూర్తం కాబట్టి మబ్బుల ఉంటుంది కాబట్టి దానికి దీపాల వరుస పెడుతుంటుంటే చాలా విశేషమైనట్లు అది వెలుగు చూయిస్తుండ్రు అందరికీ కాకిమాసంలో అభిషేకాలు కానీ ఏది కానీ అర్చనలు కానీ ఏం చేసినా అని అధిక ఫలితం వస్తుంది లింగము కాబట్టి ఈ లింగంలో శివ అన్న నామస్మరణ చేసిన భజన చేసిన పారాయణం చేసిన అభిషేకం చేసిన పోర్టురేట్ల ఫలితం వస్తున్నట్టు అన్ని లింగాల కంటే లింగంలో అభిషేకం చేస్తే చాలా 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 విశేషమైన